నమస్తే, Kiran TV Bhaktiకి స్వాగతం. నేను దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు ప్రముఖ astrologer professor doctor Mullapudi Satyanarayana గారు. మనం గరుడ పురాణం సిరీస్ అనేది మనం అయితే చేస్తున్నాం. ఇప్పటివరకు మనం సిక్స్ సిరీస్ వరకు అయితే చేసాం, సిక్స్ ఎపిసోడ్స్ లాగా. అంటే ఏ మనిషి ఏ తప్పు చేస్తే ఎలాంటి శిక్షలు పడతాయి ఏంటనేది క్లియర్ కట్గా, క్లారిటీగా, సూటిగా, సుత్తి లేకుండా ముళ్ళపూడి గారు అయితే ఆయన వివరిస్తున్నారు. అందులో భాగంగా ఇప్పుడు ఎపిసోడ్ నెంబర్ సెవెన్లో ఇంకా ఎటువంటి శిక్షలు ఉన్నాయి, ఏ వ్యక్తి ఏ శిక్ష చేస్తే, ఏ తప్పు చేస్తే ఏ శిక్ష పడుతుంది అనేది ఇప్పుడు గురువుగారిని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు ప్రధానంగా మనం ఆరు శిక్షల గురించి మీరు చెప్పారు, ఎవర ఎవరెవరు తప్పులు చేస్తారు, ఇంకా ఎలాంటి శిక్షలు ఉన్నాయంటారు, అసలు ఎలాంటి శిక్షలు పడతాయంటారు ఎలాంటి తప్పు చేసే వ్యక్తులు అంటే ఇంకా నెక్స్ట్ శిక్ష ఏంటంటారు?
సహస్రం, సహస్రం అంటే వెయ్యి అనుకుంటాం సంస్కృతంలో. సహస్రం అంటే అనంతం, ఇన్ఫినైట్ అని. ఒక మనిషి తన జీవితంలో కోట్లు కోట్లు తప్పులు చేస్తాడు, దానికి అంతం లేదు. అసలు భూదేవి మన తల్లి, భూమి భూదేవి మీద పాస్ పోస్తాం, లెటర్ని వేస్తాం, కోపం కోపం పడద్దా?
స్నానం చేస్తాం.
పడదు. తల్లి మన తల్లి కడుగుద్ది, ముడ్డి కడిగి చిన్నప్పుడు మన కన్న తల్లి ఎలా చేసిందో అలా చేసే తల్లి. ఆమె ఆమెతో కాళ్ళతో తంతు నడుస్తాం చెప్పులు వేసుకొని. ఆ తల్లి మనల్ని శపిస్తుందా? చేయదు. అలాగే మన దేవాది దేవుడైనటువంటి పరమేశ్వరుడు శ్రీకృష్ణ పరమాత్మ, శ్రీరామచంద్ర ప్రభు మన దేవుడు, మన తండ్రి ఆయన. కాబట్టి ఎన్ని కోట్ల పాపాలు చేసినా సరే వాళ్ళకి శిక్షలేసి, ఇప్పుడు స్కూ ఇంట్లో పిల్లడు తప్పు చేస్తే కొడతాడు కానీ పీక తీసాడు కదా, అలాగా ఈ హార్ట్ అటాక్లు, ఇంటెస్టైన్ ప్రాబ్లమ్స్, అంగస్తంభన లేకుండా చేసేసి ఒరే బుద్ధి వచ్చిందా అని చెప్పి మళ్ళీ నెక్స్ట్ జన్మలో మంచిగా చేస్తాడు, కరెక్ట్ అవును ఆయన అని.
అవును,
కరెక్షనల్ సెంటెన్స్ అంటారు దీన్ని. సో ఆ విధంగా ఈ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ మనకి ఏం చెప్తాడంటే మార్గదర్శనం చేస్తాడు. అందుకే ఆయన జగద్గురు అన్నాం. కాబట్టి తప్పులు చేసుకోండి ఆయన, బాగా బతకండి, లిబర్టీ ఇచ్చాను, స్వేచ్ఛ ఇచ్చాను, ఎందుకు నీ పెళ్ళాం ఉంది కదా, పక్కనోడు పెళ్ళాం ఎందుకు, తృప్తిపడు, కంటెంట్మెంట్. తర్వాత ఇవన్నీ అవి చేయట్లేదే, అక్రమ సంబంధాలు పెట్టేసుకుంటున్నారు ఒకళ్ళు ఒకళ్ళు కొంతమంది. అది మరి ఏమీ అవదండి, ఏమి అవదండి మళ్ళీ వీళ్ళు స్పెషల్గా చెప్తారు. చెప్తే మళ్ళీ బెదిరించడాలు, ఏమిటండి ఇలా చెప్పారు అని. ఇవన్నీ కూడా గరుడ పురాణం క్లియర్గా చెప్పబడి ఉంటాయి. గరుడ పురాణంలో అనేక రకమైన పబ్లిషర్స్ బుక్స్ ప్రింట్ చేశారు. మరి ఈ యొక్క గరుడ పురాణంలో మనకి ఈ రోజున మనం టేకప్ చేసేది ఏంటంటే cheating, breach of contracts, lovers.
cheating అంటే మోసం.
అసలే మనం లవ్ గురు, మనం చెప్పాలి మన లవ్ గురించి, మన లవ్ లవ్వుల గురించి. ఒక మగోడు పూర్వకాలంలో ఏం చేసేవాడంటే ఒక యాభై సంవత్సరాల బ్యాక్ ఆ మగోడు ఆడదాన్ని మోసం చేసేవాడు. ఇప్పుడు ట్రెండ్ మారి ఆడోళ్ళు మగోడు మోసాలు చేసేస్తున్నారు.
అదే
మోసాలంటే ఏమంటారు, నీ డబ్బులు ఏమన్నా నేను తినేసానా, నీ నీ డబ్బులు దొబ్బేశానా నేను అంటున్నారు.
అదే
డబ్బులు కాదు అక్కడ, మనసే దొబ్బేసింది. మనసు ఇచ్చేస్తాడు ఈ తెంగరోడు. మగోడు ఏం చేస్తున్నాడండి వీడు వీడు లవ్లో డీప్గా వెళ్ళిపోతాడు. లవ్లో డీప్గా వెళ్ళిపోయిన తర్వాత ఏమవుతాడండి, ఆమె హ్యాండ్ ఇచ్చేస్తుంది. మా డాడీ నాకు ఒక మంచి సంబంధం చూశాడు, నేను చేసేసుకుంటున్నాను బాయ్ అని సింపుల్గా చెప్పుద్ది. ఆడదానుకున్నటువంటి శక్తి ఏంటంటే మాయ, మహామాయ. ఆమె క్షణాల్లో ప్రేమిస్తే ఎక్స్ట్రిమిటీస్ ఉంటాయి, ప్రేమిస్తే తనంత గొప్పది లేదు, అంత ఎక్స్ట్రీమ్గా ప్రేమిస్తుంది. వదిలేసేటప్పుడు తనంత క్రూరాలు ఉండదు, నిమిషంలో వదిలేస్తుంది. మగోడు అలా కాదు,
మర్చిపోవడానికి జీవితం పడుతుంది.
వీడు ఆల్రెడీ పోతాడు. వీడు చదువుకోరా అని నాన్న తల్లిదండ్రులు పంపితే, చిన్నప్పటి నుంచి చూసిన తల్లి తండ్రి పంపితే వీడు పెళ్ళం, తల్లి బెల్ల, తల్లి అల్లం, పెళ్ళైన తర్వాత పెళ్ళం బెల్లం, పెళ్ళం మాట వింటాడు.
బెల్లం.
పెళ్ళాన్ని తల్లిని ఇద్దరిని బ్యాలెన్స్ చేయని వాళ్ళు తోలు కూడా తీసేస్తానన్నాడు యముడు, గరుడ పురాణంలో చెప్పాడు. వీడేం చేస్తాడు, పెళ్ళానికి ఒక చీర కొంటాడు, పెళ్ళం బంధువులకి ఏదో హెల్ప్ చేస్తాడు. మళ్ళీ బిల్డప్లు గాడు వీడు వచ్చి, ఇదిగో మా ఆవిడకి ఇలా కొన్నాను, మా ఆవిడ చుట్టాలకి ఇది కొన్నానని మళ్ళీ తల్లికి చెప్తాడు. మరి అసూయ రాదా? పుల్లలు పెట్టేవాడు ఈడు. అక్కడ కోడలు మంచిదే, అత్తగారు మంచిదే. ఇలాంటి వాళ్ళ కోసం కూడా క్లియర్గా చెప్పింది. దాన ధర్మాలు ఎవరైతే దాన ధర్మాలు చేస్తారో కుడి చేత్తో చేసింది ఎడం చేతికి తెలియకూడదు, అంత సీక్రెట్ మెయింటైన్ చేయాలి. నేను ఊరందరికీ నేను ఈయనకు వంద రూపాయలు ఇచ్చాను, నేను ఈయనకు వంద రూపాయలు ఇచ్చాను అని మొత్తం ప్రచారాలు చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. వీళ్ళకు కూడా దానం చేయడం వల్ల వచ్చినటువంటి ఫలితం కంటే ఎక్కువ చెప్పుకోవడం వల్ల వీళ్ళు తోలు తీసేస్తాడు యముడు. ఆ సెక్షన్లో కూడా చెప్దాం. అలాగే ఈ ప్రేమ వ్యవహారాల్లో మగోళ్ళు ఏం తిన్నగైన వాళ్ళు కాదులే, వీళ్ళు కూడా సగం మంది ఉంటారు. మానవుడు అంటేనే మగ ఆడ ఏముండదు, ఒక ఒక మర్మాంగం దగ్గర ఒక గ్లాండ్ తేడా తప్ప, అవయవాలు ఒక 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 చక్రం తప్ప, మర మూలాధార చక్రం దగ్గర ఉన్నటువంటి మర్మాంగాల తేడా తప్ప మిగతా బాడీ సిస్టమ్ అంతా ఒకటే. కాబట్టి స్త్రీ అని పురుషుడని ఏమీ డిస్క్రిమినేషన్ చేయలేదు పురాణాలు. ఆత్మ ఒక్కటే, ఇద్దరిలో ఉన్న ఆత్మ ఒక్కటే. కాబట్టి చీటింగ్ ఆడదండి మగాడు చేస్తాడు, మగాడు ఆడదే చేస్తాడు. ఈ యొక్క ప్రేమలో ఎవరైతే మనకి అమితంగా ప్రేమించిన వాళ్ళు ప్రేమని మరి నీకు నీకు స్వీకరించే ఇది లేదు, నువ్వు ముందే ప్రేమించకూడదు. ప్రేమించావు, వాడితో తిరుగుతావు, మళ్ళీ చెప్పకుండా భర్తలను పెళ్లి చేసుకుంటారు వీళ్ళు. ఆ కొత్తగా వచ్చిన వాడు చీటింగ్. ఇలా మళ్ళీ వీడు కూడా సెకండ్ సెటప్లు కావాలి వీడికి. తినడానికి తిండి ఉండదు కానీ పెంచడానికి తల్లిదండ్రుల్ని చూడ్డు, పేదవారికి అనాథలకి సాధువులకి రూపాయి ఇవ్వడు. సెకండ్ సెటప్లు థర్డ్ సెటప్లు కావాలి,
పొరుగింటి పుల్లకూర కోసం ఇష్టపడుతుంటారు.
ఇష్టపడతా ఉంటాడు. ఇటువంటి వాళ్ళందరికీ కూడా గరుడ పురాణం క్లియర్గా ఏం చెప్పబడి ఉందంటే తొడల మీద వాతలు పెట్టేస్తానని ఉంది. వాతలు అంటే ఏంటి? అగ్నిస్తంభనం అంటే అబ్బా అగ్ని నన్ను ఏం చేయదండి, నేను దత్తాత్రేయుడు అవతారాన్నండి, హోమం చేస్తున్నాను, నేను అగ్ని హోమ గుండంలోకి దిగిపోయితే నాకు ఈ అగ్నిస్తంభనం చేసేస్తున్నాను నేను అగ్ని అగ్ని నన్ను ఏం చేయదు, నడిపించేస్తాం, అగ్ని మీద నడిపించేస్తాను, అగ్నిస్తంభనం ఇచ్చొచ్చు అన్నవాడిని. అలాగే ఎవరికైతే వరుణ జలస్థ విద్య వచ్చాడు నదిలో, మా గోదావరి మా ఇంటి పక్కనే రాజమండ్రిలో, దాని మీద నడిపిస్తాం అగ్నిస్తంభన అంట. ఇలాంటి సొల్లు గబుర్లు చెప్పేవాళ్ళు కూడా కోసేస్తాడనమాట స్వామి యమధర్మరాజు. యమధర్మరాజు సమవర్తి. శనీశ్వరుడు ఇలాగ కోతలు కోసి ఇలా పాపాలు చేసేవాళ్ళు అన్ని రికార్డు చిత్రగుప్తుడు రాస్తాడు. కానీ అసలు రికార్డు చేసేవాడు కర్మకారకుడు, కర్మఫలదాత ఇప్పించి జడ్జిమెంట్ చెప్తాడు, వీడికి ఈ తప్పు చేశాడు, వీడికి ఇది వెయ్యాలి అని శనీశ్వరుడు ఇంప్ రాస్తాడు. యముడు వాళ్ళ అన్నయ్యే ఇంప్లిమెంట్ చేస్తాడు. సో ఎవరికైతే ఇలాంటి మోసాలు చీటింగ్లు చేస్తారో వాళ్ళందరికీ మళ్ళీ చనిపోయిన తర్వాత శరీరం ఇస్తాడు. శరీరం ఇచ్చి అట్లకాడలు చిన్నప్పుడు కాల్చేసి మారాలి కాబట్టి అగ్ని తొడల మీద పెట్టేసి కాల్చేస్తాడు అనమాట. బగబగమండి మామూలు కర్రతో అగ్నిస్తంభనం అంటే అది. ఈ విద్య ఈ యొక్క శిక్షలు వేస్తారని ఉంది. అండ్ ఇప్పుడు మన ప్రేక్షకులకు డౌట్ రావచ్చు, చాలామంది నాస్తికులు గాళ్ళు, వేష్నా కొడుకులు, వేగా బాండుగాళ్ళు, ఆ నరకం ఉందా అండి, ఏముండదండి అంటాడు కదా. ఏమన్నా ఉండదండి, యమభటులు ఉంటారండి, యముడు ఉండడండి అంటారు కదా. ఇక్కడే హాస్పిటల్కి వెళ్తే తెలుస్తుంది. అండ్ ఈ యొక్క కొన్ని కొన్ని వ్యాధులకి ఇప్పుడు తిమ్మరసుకి ఆయన సాక్షాత్తు కృష్ణదేవరాయలను అంత గొప్ప చక్రవర్తి చేస్తే ఆయన కళ్ళల్లో నిప్పులు పెట్టేసి కళ్ళ గుచ్చేస్తాడు, కళ్ళు పోయేలాగా చేస్తాడు. ఈ యొక్క కళ్ళను కూడా పొడి చేస్తాం, ఊసలతో మంచిగా మంటలో పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి పొడి చేస్తామని చెప్పేసి ఉన్నాయి. అందువల్లనే నువ్వు చూడు, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయి. ప్రతి ఒక్కళ్ళు ఉంటారు. ఒక గూండాగిరి చేస్తాడు పాత కక్షలు, వాడిని అత్యంత కిరాతకంగా నరుకుతారు రోడ్ల మీద. ఎందుకని పాత కక్షలు అంటారు ఏమన్నంటే. వీడి మీద కోపంతో వీడి పిల్లల్ని కిడ్నాప్ చేసేసి చంపేస్తారు. చిన్నపిల్లలు పాపం, వాళ్ళు మూడు సంవత్సరాల నాలుగు సంవత్సరాల వాళ్ళని కూడా చాలామంది చంపిన వాళ్ళని మనం చూస్తాం అత్యంత కిరాతకంగా. ఇవన్నీ ఎందుకు? పూర్వజన్మ కర్మలు. అంటే కక్షలు కార్పణ్యాలు ఇవన్నీ కూడా యమ యముడు అలా డిసైడ్ చేస్తాడు. అంటే నరకలోకం లేదు, ఓకే, భూలోకంలో మరి నీ పిల్లల్ని ఎత్తుకుపోయి ఇలాగ ఎందుకు చేయాల్సిన పరిస్థితి వచ్చింది? నీ ఫ్యామిలీని ఎందుకు నడి రోడ్డు మీద నరికేయాల్సి వచ్చింది? లేకపోతే నిన్నే నడి రోడ్డు మీద ఎందుకు నరికేయాల్సి వచ్చింది? ఏం మనం చూడలేదు, ఎంతమందిని చూడలేదు. ఇప్పుడు ప్రముఖ రాజకీయ నాయకులు, ప్రముఖ పెద్ద పెద్ద గోండాలుగా ఉన్నటువంటి వాళ్ళు, వ్యాపారవేత్తల్ని వీళ్ళందరినీ కూడా ఎందుకు నరికి అవతల పడేశారు?
వ్యాపారవేత్తలు.
మరి మన మా గురువుగారు అయినటువంటి ద్వారకా తిరుమలరావు గారు పోలీస్ కమిషనర్గా ఉన్నప్పుడు శ్రీనాథ్ అనే ఒక దొంగోడు ఉన్నాడు. వాడు అందరినీ చీటింగే అనమాట, ల్యాండ్లన్నీ రాయించేసుకున్నాడు. రవీంద్రనాథ్ గారిని ఎస్ఐ గారు, ఆయన కేపీహెచ్బి పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు వీడు నీ మొత్తం భూమిలో భూములన్నీ దొబ్బేశావు కదా అని చెప్పేసి ఆయన చేసి చేసి మరీ వాడిని పట్టుకున్నారు. ఎవరు? ఈ శ్రీనాథ్ గారిని. వీడు పెద్ద లాఫర్ గాడు అనమాట. వీడు మొత్తం ఎవరినన్నా చీటింగ్ చేస్తాడు, అంత గొప్పోడు అనమాట. సో అయినా సరే జనానికి బుద్ధి లేదు.
అటువంటి వాడికి ఏం జరిగింది, ద్వారకా తిరుమలరావు గారి దగ్గర తీసుకెళ్ళినప్పుడు ఒకటే అన్నారు ఆయన, ఈ ఎందుకమ్మా ఈ భాను హత్య ఇది జరిగింది ఎందుకు, డబ్బు కోసమే కదా, అన్నీ కూడా హత్యలన్నీ కూడా దీనికోసమని అని ఎంత రెస్పెక్ట్ అంటే నేరస్తుడిని కూడా కూర్చోపెట్టి చెప్తారు, తప్పులు చేయకండి. దేవుడు ఆయన ద్వారకా తిరుమలరావు గారు అంటే మనకి ఏపీ ఆంధ్రప్రదేశ్ డీజీపీగా చేశారు. అటువంటి commissioner of police H C U university students వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఆ సంస్కారం వస్తుంది, వాళ్ళకి ఆ ఇది వస్తుంది. వీళ్ళే యమధర్మరాజులు అంటే ఎవరో కాదు. ఇప్పుడు మంచి చెప్పేటటువంటి వాళ్ళు పోలీస్ ఆఫీసర్సే, మంచి చెప్పేటటువంటి జడ్జెస్, ఆనరబుల్ జడ్జెసే శనీశ్వరులు. అంటే మంచి చేస్తారు వీళ్ళు. అలాగే పోలీస్ ఆఫీసర్స్ ఐపీఎస్లు అంతా కూడా వాళ్ళు మంచి చేస్తారు, వాళ్ళు వినాలిగా. మరి ఇక్కడ థర్డ్ డిగ్రీ ఉండేది, థర్డ్ డిగ్రీ తీసేసి పోలీ పోలీ ఫ్రెండ్లీ పోలీసింగ్ పెట్టారు. దాంతో పోలీసు వాళ్ళు ఏం చేయలేదు, ఫ్రెండ్లీ పోలీస్ పెట్టారు అనుకుంటున్నారు. తాట తీసి నరాలు తీసేసి గుచ్చేస్తారనమాట అవసరమైతే. ఎన్కౌంటర్ సజ్జనార్ సార్కి ఎందుకు అంత మంచి పేరు వచ్చింది? ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ ఎవరైనా సరే ఎనీ ఐపీఎస్ సమాజాన్ని సంస్కరించాలని చూస్తాడు తప్ప ఎనీ ఐఏఎస్ సమాజాన్ని పాడు చేయాలని చూడరు. అందువల్ల ఎనీ డాక్టర్, ఎనీ ఇంజనీర్, ఏమో ప్రతి సిటిజన్ కూడా చా బాగా చదువుకున్న వాళ్ళు, ఇది సంస్కారం. ఇలా కాకుండా దీనికి భిన్నంగా వెళ్ళినటువంటి వాళ్ళు ఎవరైతే దేవుడు లేడు లేకపోతే ఇది లేదు, పేర్లతో సహా ఎందుకు చెప్తున్నానంటే లైవ్ ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను నేను, ప్రజలకు తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు నరకం ఏముండదు, సొంత కవిత్వాలు చెప్పేటటువంటి వాళ్ళు, చదువుకోనటువంటి వాళ్ళు చెప్పే అర్హత మీకు లేదు. గురుస్థానం అనేది కష్టపడితే వస్తుంది. గురు పరంపర నుంచి వచ్చినటువంటి దేవుడు నాకు ఇస్తే వచ్చింది. నేను అందరిలాగా ఉదాసీనంగా మొహమాట పడుతూ చెప్తే నాకెందుకు వీళ్ళంతా తిట్టుకుంటారని ఉంటే మీకు ఇంక మళ్ళీ చెప్పే మొనగాడు ఎవడో పుట్టడు. ఎందుకంటే ఎవడో చెడు అవ్వాలని చూడడు, యథార్థవాది లోక విరోధి. నేను చెడు అయిపోయినా పర్లేదు, మీ యొక్క మంచి కోరుకుంటున్నాను కాబట్టి చెప్పాలని కాబట్టి, అండ్ నా నేచర్ అది కాబట్టి, నా గురువులు పరంపర నుంచి వచ్చింది కాబట్టి ఆనంద్ మార్గ్, నా గురువు ప్రభాత్ రంజన్ సర్కార్. సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేస్తేనే సిబిఐన పాస్ పోయించినటువంటి గురువు ఆయన. ఐజీ శ్రీవాస్తవ, ఆర్జీ శ్రీవాత్సవ కుష్ఠవ్యాధి వస్తే ఇప్పుడు ఆనంద్ మార్గ్ ఆనంద్ నగర్లో ఆయన మళ్ళీ మా బాబాని క్షమించమని అడిగితే అక్కడ ఏం చేశారు, ఆయన ఇప్పుడు సన్యాసి క్షమిస్తే కుష్ఠవ్యాధి పోయి మామూలు మనిషి అయ్యాడు. సో సిబిఐ ఏం చేస్తుంది, పాపం వాళ్ళు ఏం చేస్తారు, ఆఫీసర్లు పైన అథారిటీ చెప్తే చేస్తారు. ఫాల్స్ కేసెస్ ఫాల్స్ ఛార్జెస్తో చేస్తే అయిపోతుందా? ఇన్నోసెంట్ అని ధర్మ గురువుని అరెస్ట్ చేసి పెట్టారు ఏడు సంవత్సరాల కాలం. విషమిచ్చింది సిబిఐ. ఇప్పుడు ఉన్నటువంటి ఆనంద్ మార్గ్ పదివేల మంది సాధువులు ఉన్నారు, వాళ్ళందరికీ తెలుసు. ఆచార్య స సర్వేశ్వరానంద అవధూత బుక్లు కూడా రాశారు, అందరి ప్రపంచం అంతా తెలుసు. అండ్ స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ దగ్గర మొత్తం సెల్ఫ్ ఇమోలేషన్ చేసుకున్నారు అవధూతికలంతా, అవధూతలు వాళ్ళంతా సాధువులు, ఆయన విడుదల చేయాలని. అండ్ మా గురువు మాకు నేర్పింది ఏంటో తెలుసా? పోరాట పటిమ. ఎస్, పోరాడు ధర్మం కోసమని. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము ధర్మం వైపే ఉండాలి.
ధర్మం ధర్మానికి వ్యతిరేకంగా వెళ్తే భీష్ముడికి పట్టిన గతే పడుతుంది, ద్రోణాచార్యుడికి పట్టిన గతే పడుతుంది, కృపాచార్యుడికి పట్టిన గతే పడుతుంది, కర్ణుడికి పట్టిన గతే పడుతుంది.
ధర్మరక్షిత
వీళ్ళంతా మంచోళ్ళు అవ్వచ్చు కాక.
రావణాసురుడు ఒకడు.
రావణాసురుడు ఆడు పులస్త్య బ్రహ్మ మనవడే, సిగ్గు శరం లేదు వాడికి, వాడిని పూజ చేస్తాననేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఇంకా ఏమనాలి చెప్పు?
ధర్మో రక్షిత రక్షిత.
ధర్మాన్ని మాత్రమే రక్షించాలి. అండ్ ఈ యొక్క ధర్మాన్ని రక్షించేటటువంటి వాళ్ళకి తాను రక్షకుడై శ్రీమన్నారాయణమూర్తి మన కృష్ణ పరమాత్మ కూడా ఉంటాడు. ఎగ్జాంపుల్ మేమే, మన ఛానల్స్ మీడియా లేనిదే మీరు అందరికీ అసలు వస్తుందా జ్ఞానం? వస్తుందా? ఎందుకు చెప్పాలి మేము మీకు జ్ఞానం ఫ్రీగా చెప్తుంటే? ఇక్కడ శాలరీస్ లేవు, కెమెరామెన్లకు జీతాలు లేవు, యాంకర్లకు జీతాలు లేవు, వీళ్ళకి ఎవరికి ఎంత కష్టాల్లో ఉంది మీడియా, అది ఆలోచిస్తారా మీరు? కరెంట్ బిల్లులు బిల్డింగ్లలో వచ్చేస్తాయి, యూట్యూబ్ నుంచి ఏమొచ్చేస్తాయి? బొంగు వస్తాయి డబ్బులు, ఏమీ రావు. షేర్ చేసుకోవాలా, మంచి మంచి జ్ఞానాన్ని అందించే వాళ్ళు చెప్పేటటువంటి వినాలి, నేర్చుకోవాలి, పంపాలి. అంతేగాని మీ ఎందుకు ఇవ్వాలి నీ డబ్బులు అంటే జాతకం ఫ్రీగా చెప్తారు నీకు? ఎప్పటికైనా సరే వంద రెండు వందలు కూడా ఇవ్వలేవా నువ్వు? ఆస్ట్రాలజర్లకు రాత్రులు ఫోన్లు చేసే తిట్టడాలు, కొంతమందికి టైటిల్స్ ఎలా పెట్టారండి అలా పెట్టారండి, వాళ్ళ మా ధర్మపరంగా టైటిల్స్ పెడితే మీరు చూడరు, అందుకని ఛానల్స్ వాళ్ళు అలా టైటిల్స్ పెడుతున్నారు. ఇవన్నీ కూడా లింక్ అయి ఉంటాయి. కాబట్టి గరుడ పురాణంలో నాయన ధర్మాన్ని రక్షించాలి, చీటింగ్ చేయకూడదు, బ్రీచ్ ఆఫ్ కాంట్రాక్ట్ చేయకూడదు.
చీటింగ్ అంటే ఇప్పుడు ఎలాంటి వ్యక్తులు, ఇప్పుడు ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఉంటాడు, సో కాల్డ్ వ్యక్తి, వ్యక్తి ఎక్స్ అనే వ్యక్తి, వై అనే వ్యక్తి. ఎక్స్ అనే వ్యక్తి వై అనే వ్యక్తిని బాగా ప్రోత్సహిస్తాడు, ప్రోత్సహించమని కూడా చెప్తారు. మళ్ళీ అదే ఎక్స్ అనే వ్యక్తి వై వై వ్యక్తిని ముంచేస్తాడు చీటింగ్ లాగా. వాళ్ళ వల్ల వ్యవస్థ మొత్తం నాశనం అయిపోయి అందరు పోతారు, నాశనం అయిపోతారు. ఇలాంటి వాళ్ళకి కూడా అలాంటి శిక్ష పడుతుందంటారా? అది కలియుగంలో చూడొచ్చు అంటారు అసలు?
హండ్రెడ్ పర్సెంట్ చూడొచ్చు.
ఉమ్.
కలియుగము, ద్వాపరయుగము, త్రేతాయుగము అని ఏమి ఉండదు.
ఉమ్.
The day is passing. కాలా కాలానికి ఒకడే మహాకాళి, మహాకాలుడు శివుడు, కృష్ణుడు.
ఉమ్. ఉమ్.
అంటే శివుడంటే మహాకాలుడు అంటే వీరభద్రుడే, మహాకాలుడే, కాలభైరవుడే, శివుడే అని అనుకోకల్లా రాముడు, కృష్ణుడు కాలాన్ని స్తంభింపజేస్తాడు కృష్ణుడు, శ్రీమన్నారాయణమూర్తి.
ఉమ్.
అయితే అబెట్మెంట్ అనేటటువంటిది మనకి ఇండియన్ పెనల్ కోడ్లో ఉంది. అబెట్మెంట్ అంటే నేరాన్ని ప్రోత్సహించేవాడు.
ఉమ్.
ఇప్పుడు నువ్వు చెప్పిన ఎగ్జాంపుల్లో ఎక్స్ అనే వ్యక్తి అతన్ని ప్రోత్సహిస్తాడు, వై అనే వ్యక్తిని. ప్రోత్సహించిన తర్వాత
అంటే వీళ్ళు ఎన్ని పుణ్యక్షేత్రాలు తిరిగినా కూడా వీళ్ళు వరం వచ్చేస్తుంది అంటారా అసలు?
రాదు. పుణ్యక్షేత్రాలు తిరిగితే పాపాలు పోతాయని ఎక్కడా ఏ పురాణం చెప్పలేదు.
ఉమ్.
ఎంకరేజ్ చేస్తాం. ఎలాగంటే నలభై ఒక్క రోజులు దాన ఇచ్చేయి, ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయి, ఆ తీర్థాలకు వెళ్ళు, ఆ గుళ్ళకి వెళ్ళు అన్నారు. ఆ గుళ్ళకి వెళ్తే కలెక్షన్ ఆ గుళ్ళకు వస్తాయి. లేకపోతే నువ్వు నదికి నదికి ఎందుకు వెళ్తావు? నువ్వు కుంభమేళా అనేది పెట్టకపోతే ఆ ఊరు అలహాబాద్ ఎందుకు వెళ్తావు నువ్వు?
నీవు ఊరే దాటవు, నువ్వు సైట్ సీయింగ్లాగా వెళ్తున్నారు ఇప్పుడు అలహాబాద్ కుంభమేళా ఇవన్నీ కూడా. నిజంగా భక్తి, నిజంగా తప్పు, ఆ పాప ప్రక్షాళన అనేటటువంటిది జరుగుద్దంటే నీ మనసు పరివర్తన చెందుద్దని. ఆ నదులు, ఆ యొక్క కుంభమేళాల్లో, ఆ రవి సంక్రమణాల్లో, ఈ యొక్క పుణ్యతిథుల్లో, ఈ పుష్కరాలలో నువ్వు స్నానం చేస్తే నీ మనసు పవిత్రమై అక్కడ స్నానం చేసి వచ్చిన తర్వాత, స్వామి నేను గతంలో చేశాను పాపాలు, నేను ఇవన్నీ నాకు ప్రక్షాళన చేయి, ఇక్కడి నుంచి ఈ నిమిషం నుంచి నేను మళ్ళీ చేయను అని నువ్వు నీతిగా కట్టుబడి నువ్వు మళ్ళీ పాపాలు తప్పులు చేయకుండా ఉండేటటువంటి వాడికి మాత్రమే పురాణాల్లో చెప్పినట్టు పుణ్యనదుల్లో పుష్కరాల్లో స్నానం చేస్తే పాపాలు పోతాయని ఉంది. నువ్వు అక్కడ స్నానం చేసేస్తావు, మళ్ళీ వచ్చి కొత్తగా మోసాలు మొదలెడతావు, నీకు ఎలా పోద్ది? కృష్ణుడు ఏమైనా పిచ్చోడా? శివుడు ఏమైనా పిచ్చోడా? కాబట్టి తోలు తీసేస్తాడు యముడు, కాళ్ళు నరికేస్తాడు, చేతులు నరికేస్తాడు. గరుడ పురాణం చెప్తుంది. లెటర్ని కడుక్కోవడానికి మళ్ళీ చెయ్యి ఉండదు, అన్నం తినడానికి చెయ్యి ఉండదు. అటువంటి వాళ్ళని ఎంతోమందిని నేను కలియుగంలోనే చూశాను. పాపం భరత్ నగర్ వెళ్తూ ఒక వ్యక్తి ట్రైన్ ఎక్కుతూ వాళ్ళ మరదలను కలవడానికని వెళ్ళినటువంటి నా స్టూడెంట్ డాక్టర్ ఆ అమ్మాయి, ఒక ఇంజనీర్ అబ్బాయి, అబ్బాయి పిచ్చోడు కింద అయిపోయాడు పాపం. వాళ్ళు వెళ్తుంటే కాలు జారి ఆ ట్రైన్ కింద పడి నాలుగు కట్ అయిపోయింది. అయ్యా బాబోయ్, కొంతకాలం బతికాడు అసలు ఎలాగా, నరకం కాదా మరి? ఏ జన్మలో పాపం అతను ఏం పాపం చేసుకున్నాడో మనకు తెలీదు. అలా క్లియర్గా ఇలాంటి వ్యక్తుల్ని భూలోకంలో చూపిస్తున్నాడంటే దేవలోకంలో నీకు యమలోకంలో అలా తీసేస్తాడు అని. నువ్వు ఎంత పెద్ద అధికారివైనా, నువ్వు ఎంత పెద్ద మినిస్టర్ అయినా, నువ్వు ఎంత పెద్ద వ్యాపారవేత్తవైనా, నువ్వు ఏమీ లేనోడైనా యముడు శనీశ్వరుడు వదలడు.
ఇక్కడ స్త్రీ పురుష పండిత పామర కుల మత వర్గ ప్రాంత వివక్ష ఏముండదంటారా?
ఏముండవు, తేలు తోలు తీసేస్తాడు. చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అని ఏమీ ఉండవు. తెలిసి చేసేటటువంటి ప్రతి పనికి కూడా శిక్ష ఉంటుంది. తెలియక చేసే చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళు తెలియక చేస్తారు, అవి వాళ్ళ క్షమాపణ ఉంది. కాబట్టి మనం పాపాలు చేసేసి గుళ్ళకెళ్ళిపోయి కడిగేసుకోవచ్చు, తిరుపతి హుండీలో డబ్బులు వేసేసి కడిగేసుకోవచ్చు, కాశీ వెళ్ళి చేసేసుకోవచ్చు.
కాశీ వెళ్ళి చేసుకోవచ్చు,
ఏకంగా ఒకడు కాశీలో ఆశ్రమాలే పెట్టేస్తానన్నాడు, అనాథ శరణాలయాలు అదంటే ఓల్డేజ్ హోములు పెట్టేస్తానన్నాడు.
ఆశ్రమం వ్యాపారం ఓల్డేజ్ హోమ్ పెడతాను. అవును,
నువ్వు కమర్షియల్ అడగగానే వచ్చారా మరి వాళ్ళు?
రాలేదు.
ట్రస్ట్ పెట్టేశాడు. ట్రస్ట్ పెట్టేస్తే డబ్బులు కావాలి, డొనేషన్లు కావాలి జనాలకి. మరి అది ముందు పెట్టుబడి విత్తనాలు వేస్తేనే కదా చెట్టు వచ్చేది. నీకు లక్ష రూపాయలు ఇస్తే ప్రోగ్రామ్ చేస్తావు, అప్పుడు వస్తాయి. అందరికీ చెప్తే జనం ఇస్తారు. ఏం లేదండి, ఫ్రీగా వచ్చేయాలండి, ముందే ఫ్రీగా వచ్చేయాలంటే అట్లా. కాబట్టి ఈ యొక్క శిక్షలు చాలా దారుణంగా గట్టిగా ఉంటాయమ్మా. ఎవరైతే గరుడ పురాణంలో ఇవన్నీ కూడా నరకం ఉండదు, గరుడ పురాణంలో చెప్పినవి అన్నీ ఉంటాయి ఏంటండి అన్నవాడు కూడా తొడ కూడా తీసేస్తాడు, అందులో డౌట్ లేదు. యముడు చాలా డేంజరస్ ఫెలో. అందువల్ల యముడు బారి నుంచి మనం తప్పించుకోవాలని చెప్తున్నాను మీకు దయచేసి. అందువల్ల కృష్ణ పరమాత్మ ఒక్కడే మనల్ని రక్షించగలిగేవాడు, శివుడు ఒక్కడే మనల్ని రక్షించగలిగేవాడు,
అంటే యథావాది లోక విరోధి, అంటే లోక విరోధి అయినా లోకేశ్వరుడికి దగ్గర అవుతారంటారా?
అంతే కదా. అవును, మనం ధర్మం కోసం మనం మంచి పనులు మనం చెప్తున్నాం, మన డ్యూటీ మనం చేస్తున్నాం. గురుస్థానం ఇచ్చారు, మనం చెప్తున్నాము, ఒక పౌరుడిగా నువ్వు వచ్చావు, మానవుడిగా నిన్ను పుట్టించాడు, ఇతర మానవుడికి నువ్వు శ్రేయస్సు చేయాల్సినటువంటి పరోపకారం ఇదం శరీరం, అందుకే నువ్వు శరీరం ఇవ్వబడింది. నువ్వు అది చేసినప్పుడు దేవుడు నువ్వు లోకమంతా ప్రపంచమంతా వ్యతిరేకమైపోయినా సరే నువ్వు లో లోకేశ్వరుడికి దగ్గర అవుతావు.
లోకేశ్వరుడు కొంటారు,
అంబరీషుడి కథ. అంబరీషుడు మొత్తం ప్రపంచ మొత్తం ప్రపంచానికి అందరికీ శత్రువు అయిపోయాడు. మొత్తం శత్రు రాజ్యాలన్నీ కూడా ఆయన దండి దండెత్తాలని వస్తాయి. ఆయన మాత్రం కృష్ణుడిని నమ్ముకుని ధర్మాన్ని వదలకుండా కృష్ణ కృష్ణ ఓం నమో భగవతే వాసుదేవాయ అనుకుంటూ వెళ్తే ఈ శత్రురాజులు అత్యంత పవర్ఫుల్ వాళ్ళు వచ్చి ఇలా చేతులు పెడితే వాళ్ళ చేతులను సుదర్శన చక్రం కట్ చేసేసింది. ఎక్కడి నుంచి వచ్చి ఏం కట్ చేసేస్తుందో కూడా తెలియదు వాళ్ళకి. అంత భయభీతులైపోయి పారిపోయారు శత్రురాజులు. అందువల్ల మరి నేను ఎంత డేరింగ్గా డాషింగ్గా నువ్వు అడుగుతున్నా నేను చెప్తున్నా అంటే అర్థం ఏమిటి? నువ్వు అగస్త్య మహర్షి అవతారానివి, నువ్వు ప్రజలు గుర్తించాలి. అలాగే మనం గురు పరంపరలో వచ్చినటువంటి మా గురుదేవులు గొప్పవాళ్ళు కాబట్టి, జగద్గురువుల శిష్యులు కాబట్టి చిన్నగా అన్నా కొంచెం మంచి చేయాలి ప్రేక్షకులకి.
గురునాథ్ శర్మలాగా
గురునాథ్ శర్మ అలాంటి వాళ్ళందరూ కూడా మరి మహాపురుషులు. ఒక సుధాకర్ రాజు గారు, సుధాకర్ గారు, మరి వీళ్ళందరూ, సునీల్ గారు, మరి ఒక గాయత్రి గారు, స్వప్న మేడం గారు, మీరంతా సిద్ధ పురుషులు కాబట్టి మరి మా ప్రపంచానికి మంచి చేయాలనేటటువంటి ఉద్దేశంతో చేస్తున్నారు.
సిద్ధులు.
జాగ్రత్త చేసుకోవాలి మనం.
ఓకే, ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
చూశారు కదా, ఇంకొక ఎపిసోడ్లో కలుద్దాం. చూస్తున్నానండి Kiran TV Bhakthi.